అందరికీ నమస్కారం. మహాభారతంలో సభలో శకుడు దుర్యోధని చేతిలో పాచికలాడి పాండవులు ఓడిపోతారు. తత్ఫలితంగా ద్రౌపది వస్త్రాపహరణ జరుగుతుంది. నిజంగా సభలో శ్రీకృష్ణుడే అక్కడ ఉంటే ద్రౌపదికి వస్త్రాపహరణ జరిగేదా? పాండవులు వారి చేతిలో ఓడిపోయేవారా? అసలు శ్రీకృష్ణుడు ఎక్కడికి వెళ్ళాడు, ఎవరితో యుద్ధం చేశాడో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఆ సమయంలో శ్రీకృష్ణుని చేతిలో తన అన్న శిశుపాలుడు మరణించాడని తెలుసుకున్న సాల్వుడు ద్వారకపై దండెత్తడానికి సకల సన్నాహాలు చేయడం మొదలుపెట్టాడు. ద్వారకపై దండెత్తడం అంటే చాలా కష్టం. ఎందుకంటే శత్రు దుర్భేద్యమైన కోటలు రక్షింపబడుతూ ఉంటుంది. సముద్రమే నాలుగు వైపుల రక్షణగా ఉన్న ద్వీపం ద్వారక. సాల్వుడు ద్వారకపైకి దండెత్తబోయే సమయానికి కృష్ణుడు ఇంకా అక్కడికి రాలేదు. రాజసూయ పరిసమాప్త సందర్భంగా అక్కడే ఉండిపోయాడు. ద్వారకలోని యదువీరుల శత్రువులు నగరంలోకి రాకుండా వంతెనలను ధ్వంసం చేశారు. విదేశ ఓడల ఆగమనం నిషేధించారు. కోట లోపల రహస్య ప్రదేశాలలో మందుగుండు సామాను నిక్షిప్తం చేశారు. ఎన్నో రోజులకు ప్రజలకు అవసరమయ్యే ఆహార పదార్థాలను నగరంలో నిలువ ఉంచారు. సాల్వుడు నగరంలోకి రాకముందే యాదవ సేనలు కృష్ణ కుమారులైన సాంబ, ప్రద్యుమ్నుల నాయకత్వంలో నగరం వెలుపల చేరి అక్కడ విడిసి ఉన్న సాల్వ సేనలను ఎదుర్కొన్నారు. ఈ సాల్వుడు యుద్ధ తంత్రాలను క్షుణ్ణంగా తెలిసిన యోధుడు. అతనికి ఎవరికీ లేని ఒక ప్రత్యేకమైన యంత్రం లాంటి విమానం ఉంది. దాని విశేషం ఏమిటంటే అది చక్రాలతో నేల మీద రథంలాగా అతి వేగంగా పరిగెత్తగలదు. దానికి రెక్కలు ఉండడం వలన గగనతలంలో శత్రువులు పోరాడడానికి సహాయపడగలదు కూడా. అంతేకాదు, ఇప్పటి టంకుల లాంటి నేల మీద యుద్ధంలో ఉపయోగించే ఆయుధ విశేషాలు కూడా ఆ విమానంలో నిలువ ఉంటాయి. అదే సౌభగం. దాంతో తనను జయించే వాళ్ళు ఎవరు ఉండరని అతని విశ్వాసం. నిజానికి అటువంటి ప్రత్యేక యంత్ర విమానాల్లో యుద్ధం చేయడం అంటే సాధారణ వ్యక్తులకు చాలా కష్టమే. సాల్వుడు ప్రయోగించిన ఒక శక్తి అనే మరణ ఆయుధానికి ప్రద్యుమ్నుడు రథంపై మూర్ఛ పడిపోయాడు. ఆ రథాన్ని నడుపుతున్న వ్యక్తి కృష్ణుని రథసారథి దారుకుని కుమారుడు. సారథి జాగ్రత్తగా రథాన్ని దూరంగా తీసుకొని వెళ్ళాడు. తేరుకున్న ప్రద్యుమ్నుడు ఇదేమిటి, ఓటమి కన్నా మరణమే మేలు అన్నప్పుడు సారథి, సోదరా, రథికుని రథికుడు సారథిని ప్రమాద సమయంలో కాపాడటం ధర్మం, అందుకే అలా చేశాను అని జవాబు చెప్పాడు. తిరిగి యుద్ధరంగంలో ప్రవేశించిన ప్రద్యుమ్నునిపై సాల్వుడు ఆగ్నేయ అస్త్రం ప్రయోగించాడు. ప్రద్యుమ్నుడు వారణాస్త్రంతో దాన్ని తిప్పికొట్టాడు. ప్రద్యుమ్నుని బ్రహ్మాస్త్ర ప్రయోగంతో సాల్వుడు వెనుతిరిగాడు. ద్వారక పరిస్థితి తెలుసుకున్న శ్రీకృష్ణుడు సాల్వుణ్ణి సంహరించే వరకు నేను ద్వారకలో కాలు పెట్టనని ప్రతిజ్ఞ చేసి బయలుదేరాడు. వేద విధులైన బ్రాహ్మణోత్తములు స్వామికి అక్షంతలతో ఆశీస్సులు అందచేశారు. పాంచజన్యం పూరించి కృష్ణుడు ముందుకు కదిలాడు. చివరకు సముద్ర తీరంలోని మూర్తెకవాట అనే దేశంలో సాల్వుని కనుగొన్నాడు. సాధారణ యుద్ధ రీతులలో కృష్ణుని గెలవడం కష్టమని తెలుసుకున్న సాల్వుడు చిత్ర విచిత్రమైన వ్యూహాలను ప్రయోగించాడు. ఒక్క సూర్యకిరణం కూడా కనబడని పరిస్థితి. ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు ఎక్కడి నుండో హఠాత్తుగా వచ్చి కృష్ణునితో, స్వామి, మీ తండ్రి వసుదేవుడు ద్వారకలో బందీ అయి ఉన్నాడు. నేను అక్కడి నుంచే వస్తున్నాను అని చెప్పారు. కృష్ణుడు అలా చూస్తుండగానే సౌభక విమానంలో తండ్రి కట్టివేయబడి ఉండడం కనిపించింది. కృష్ణుని విల్లు అచేతనంగా క్రింద పడిపోయింది. కొంతసేపట్లో తేరుకున్న కృష్ణుడు ఇదంతా సాల్వుని మాయాశక్తులు సృష్టించిన భ్రమ అని గ్రహించాడు. ఆలస్యం చేయకుండా సుదర్శన చక్రం ప్రయోగించడంతో ఆకాశ మార్గంలో యుద్ధం చేస్తున్న సాల్వుడు క్రింద పడి మరణించాడు. నిమ్మలంగా కామాఖ్యవనం చేరిన శ్రీకృష్ణుడు ధర్మరాజునితో, మీరు కౌరవులతో జూదమాడుతున్న సమయంలో నేను సాల్వునితో యుద్ధం చేస్తున్నాను. నేనే ఉండే ఉంటే ఏదో విధంగా జూదం ఆడకుండా ఆపగలిగేవాణ్ణి అంటూ అరణ్యవాసం చేస్తున్న పాండుసుతులకు పరామర్శించి వెళ్ళిపోయాడు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు శ్రీకృష్ణుని భక్తులైతే కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.